అంటే వాటర్ ప్రూఫ్ మ్యాట్రస్ కవర్ అన్నమాట, మ్యాట్రస్ ప్రొటెక్టర్. అంటే ఇప్పుడు మీరు దీనిపైన మనం వాటర్ పోసినా కూడా లోపల ఆ బెడ్ అనేది మనకి తడవదు అనమాట. పరుపు ఉంది కదా, అవి తడవదు. చూడండి, టెస్ట్ చేస్తున్నారు, వాటర్ పైన పోస్తున్నారు. ఇప్పుడు ఆ పైన ఉండే ఆ కవర్ని తీస్తున్నారు. తీయగానే చూడండి కింద తడిసిందా లేదు. ఒక పేపర్ కూడా పెట్టారు, లైట్గా క్లాత్ పెట్టారు. తడిసిందా చూడండి, తడవలేదు కదా. సో ఇదే అన్నమాట. చాలామంది ఇంట్లో చిన్నపిల్లలు అందరూ ఉంటూ ఉంటారు, ఏదో ఒకటి దానిపైన పడుతూ ఉంటుంది. సో ఇప్పుడు టీ కావచ్చు, కాఫీ కావచ్చు, వాటర్ కావచ్చు, అంటే ఒకవేళ మరకలైనా అది పైన అవుతాయి కానీ లోపల ఆ అంటే మనకి మ్యాట్రస్ అనేది ఏమీ అవ్వదు అనమాట. కనుక ఇది చాలా చాలా యూస్ఫుల్. మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి water proof mattress protector cover అని మీరు టైప్ చేయండి. అంటే నెలకి ఒక్కొక్క బ్రాండ్ కొన్ని వేల మంది కొంటున్నారు. ఒక్కొక్క బ్రాండ్ అంటే ఒక్కొక్క కంపెనీ మార్కెట్ చేస్తుంటాయి కదా, వేల మంది అంటే కొన్ని లక్షల మంది, కొన్ని లక్షలు సేల్ అవుతున్నాయి అన్నమాట నెలకి. అంత బిజినెస్ ఉంది ఇది. సో ఈ విధంగా మనం డెమో చూపించాలి, కస్టమర్కి డెమో చూపించి సేల్ చేయాలి. మీ ప్రాంతంలో ఇది ప్రతి టౌన్, ప్రతి అర్బన్ ప్రాంతాల్లో ఎక్కడైనా ఇది బాగానే సేల్ అవుతాయండి. 300కి ఇది దొరుకుతుంది. యాక్చువల్లీ ఆన్లైన్లో 650 నుంచి 1000 రూపాయలు, 1500 అలా ఉందన్నమాట రకరకాల రేట్లలో. మనకి 300కు దొరుకుతుంది. మనం తీసుకొని వచ్చి అదే 600కు అమ్మొచ్చు. అంటే 300 రూపాయలు ప్రాఫిట్. ఒక రోజుకి 10 సేల్ చేసుకున్నా కూడా 3000 రూపాయలు, నెలకి 90,000 రూపాయలు. 5 నెలలు ఈ బిజినెస్ చేస్తే 4 నుంచి 5 లక్షలు పక్కన పెట్టచ్చు. సిటీలో మాత్రమే ఇది చాలా ఫాస్ట్గా సేల్ అవుతాయి. మీరు అదే సబర్బన్ ప్రాంతాల్లో, అర్బన్ ప్రాంతాల్లో కాస్త స్లోగా ఉంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇటువంటి మనకి మ్యాట్రస్ కవర్స్ అనేది చాలా చోట్ల మార్కెటింగ్ చేస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. అవన్నీ నార్మల్ బెడ్షీట్, నార్మల్గా మ్యాట్రస్ మీద వేసుకునేదే, పరుపు మీద వేసుకునే బెడ్షీట్లు కాటన్ క్లాత్ బిట్లు టైప్లో పెద్ద పెద్ద తీసుకుని వచ్చి కట్ చేసి అమ్ముతుంటారు తక్కువ రేటుకే. సో అటువంటివి పోటీ ఎక్కువ ఉంటుంది, అటువంటివి అందరు అమ్ముతుంటారు. కానీ ఇలా వాటర్ ప్రూఫ్ మ్యాట్రస్ ప్రొటెక్టర్ వచ్చి లోకల్గా అయితే, అంటే షోరూమ్ టైప్ ఉంటే, ఏదైనా షాప్ ఉంటే అమ్మొచ్చేమో కానీ లోకల్గా బయట అయితే దొరకట్లేదు. సో ఇది మీరు విలేజ్లో చేయాలన్నా మీ దగ్గర ఒక టూ వీలర్ ఉంటే చక్కగా టూ వీలర్ మీద తిరిగి కూడా మార్కెటింగ్ చేసుకోవచ్చు. మీకు మొహమాటం లేదు, నేను అమ్మగలను అనుకుంటే విలేజ్లో కూడా అందరి ఇంట్లోనూ పరుపు ఉంది విలేజ్లో. అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, ఏదైనా కూడా అందరి ఇంట్లోనూ ఇటువంటి మ్యాట్రస్ అనేది కంపల్సరీ ఉంది. సో విలేజ్లో ఇది అమ్మే వాళ్ళే లేరు. విలేజ్లో నార్మల్ కాటన్ క్లాత్ బిట్ పైన వేసి ఉంటారు. సో దానివల్ల ఉపయోగం ఏం లే. కాటన్ క్లాత్ ఈ మ్యాట్రస్ మీద వేయడం వల్ల ఏం ఉపయోగం ఉంది? కనుక ఇది విలేజ్ వైపు మొత్తం కూడా ఎక్సలెంట్గా సేల్ అవుతుంది, పోటీయే లేదు మీకు. చక్కగా ఇండియా మార్ట్ వెబ్సైట్ ఓపెన్ చేయండి, లేకపోతే డైరెక్ట్గా గూగుల్లో అయినా మీరు water mattress protector cover manufacturer అని టైప్ చేయండి గూగుల్లో.
అక్కడ మొత్తం కంపెనీల అడ్రస్ వస్తాయి. కొన్ని కంపెనీలను సంప్రదించండి, ఎవరు రేటు తక్కువ ఇస్తున్నారో చూడండి. లేకపోతే హైదరాబాద్ లొకేషన్ వచ్చిందంటే హైదరాబాద్లో ఎవరు ఇస్తున్నారో డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలవండి, ఎంత బేరం ఆడండి, ఎంత తగ్గించిస్తారో అడగండి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని రావచ్చు. మ్యాట్రస్ సైజుని బట్టి కవర్ రేట్ అనేది మారుతుంది. గ్రౌండ్ రీసెర్చ్ చేసిన తర్వాత మీ వల్ల అవుతుందంటేనే ఈ బిజినెస్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు అతను ఆ చైన్ 200 అన్నాడు కదా, యాక్చువల్లీ అది 40 నుంచి 50 రూపాయలే పడుతుంది మనకి. 40 నుంచి 50 రూపాయలు పడేది 200కు అమ్ముతున్నాడు. అంటే ఎంత, 4 రెట్లు ఎక్కువ పెట్టి అమ్ముతున్నారు అనమాట. ఇమిటేషన్ జ్యువెలరీలో అంత లాభాలు ఉంటాయండి. దేంట్లో అయినా మనం ఒక బిజినెస్ చూసుకుంటే 10 నుంచి 40% వరకు ప్రాఫిట్ ఉంటుంది, అదే ఎక్కువ అన్నమాట నార్మల్గా. కానీ కొన్ని బిజినెస్లో అంటే ఒక 20% బిజినెస్లో అది డబల్ ట్రిపుల్ కూడా ఉంటుందన్నమాట ప్రాఫిట్. అటువంటి బిజినెస్లో ఇవి కూడా ఒకటి ఇమిటేషన్ జ్యువెలరీ చూడండి చక్కగా. సో అన్ని రకాల చైన్, అంటే ఇది రోల్డ్ గోల్డ్ టైప్లో ఉంటుంది కదా, చూడడానికి ఎక్కువ మంది ఇవి కొంటారనమాట. ఇప్పుడు ఇయర్ రింగ్స్ అనుకోండి, ఇయర్ రింగ్స్ వీళ్ళు 30 రూపాయలు 20 రూపాయలు అమ్ముతుంటే అది పడేది 3 రూపాయలు 4 రూపాయలు మాత్రమే. కేవలం 3 రూపాయలు 4 రూపాయలే పడుతుంది. అది 30 రూపాయలు 40 రూపాయలు 20 రూపాయలు అంటున్నారు, అంటే డిజైన్ని బట్టి అంటున్నారు, ఓకేనా. సో అంత ప్రాఫిట్ బిజినెస్. నెక్స్ట్ మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎంత ఉండాలి? ఈజీగా ఒక 30,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉంటే సరిపోతుంది. అంటే మీరు ఏ విధంగా స్టాల్ టైప్లో పెడుతున్నారా? నేను మొన్న చూసా రీసెంట్గా, వాళ్ళు ఒక వ్యాన్ పెట్టేశారనమాట. ఏది వ్యాన్, ఆ వ్యాన్కి లైటింగ్స్ ఉన్నాయి, వ్యాన్ మొత్తం బాక్సులు ఉన్నాయి, తీసుకొని వచ్చి ఆ ఇయర్ రింగ్స్ ఇవన్నీ తగిలిచ్చేస్తున్నారు. ఆ వ్యాన్ తీసుకొని వచ్చి పాయింట్లో పెడుతున్నారు. అంటే ఎక్కువ జనాభా ఉన్న చోట. నెక్స్ట్ స్ట్రీట్ లైట్ ఉంది, దాని కింద పెడుతున్నారు. దీనికి లైటింగ్ ఉంది, మళ్ళీ పైన స్ట్రీట్ లైట్ ఆ ఫోల్ కింద పెట్టేశారు. సిటీలో అసలు ఎంతమంది కొంటున్నారు అనుకుంటున్నారు? మళ్ళీ నైట్ 10 గంటలు అయితే అవి క్లోజ్ చేసుకొని మళ్ళీ తీసుకెళ్ళిపోతున్నాడు. ఓన్లీ ఈవినింగ్ పెడుతున్నాడు. ఎక్సలెంట్. ఆ విధంగా సెట్ చేస్తే దానికి ఆ వ్యాన్ ఇవన్నీ ఖర్చు ఉంటుంది. ఇది కాకుండా నార్మల్ స్టాల్ పెట్టుకోవచ్చు మంచి మెయిన్ మార్కెట్లో. అలా అయితే మీకు 20-30 వేలు ఉంటే సరిపోతుంది. అదే మీరు షాప్ పెడుతున్నారు, ఒక చిన్న షాప్ అంటే అప్పుడు ఆ షాప్కి అడ్వాన్స్ ఇవ్వాలి. ఇప్పుడు మినిమం ఒక 2 నెలలు 3 నెలలు అడ్వాన్స్ ఇచ్చినా కూడా షాప్ ఒక 10,000 రెంట్ అన్నా కూడా 30,000 అడ్వాన్స్, పైగా దానికి ర్యాక్స్ ఇవన్నీ చేయించాలి కనుక అదో లక్ష ఇదో లక్ష 2 లక్షలు అయిపోతుంది. సో ఎంత డబ్బులు ఉన్నా కూడా ఇది స్టార్ట్ చేయొచ్చు. రోడ్డు మీద 10,000కే తీసుకుని వచ్చి అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. 10,000 పెట్టుకొని నెలకి 50,000 30,000 40,000 సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. సో మనం ఎంచుకునే ప్లేస్ని బట్టి ప్రాఫిట్ అనేది ఉంటుందండి. పెట్టుబడి అనేది కూడా మనం ఏ విధంగా ఈ బిజినెస్ని ప్లాన్ చేస్తున్నామో దాన్ని బట్టి ఉంటుంది. మీకు బేగం బజార్ వెళ్ళిపోతే చాలు, హైదరాబాద్ హోల్సేల్ మస్తుగా ఉన్నాయి షాపులు. సో మీరు హైదరాబాద్ నుంచే ఫస్ట్ తెచ్చుకోవచ్చు. లేదు మీరు అటు చెన్నై చూసుకుంటే సౌగార్పేట్ ఏరియాలో చెన్నై మొత్తం కూడా ఉంటుంది. సౌగార్పేట్ ఆ రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. రైల్వే స్టేషన్ పక్కన మీకు వాల్ ట్యాక్స్ రోడ్ అనుకుంటా, అదే అనుకుంటా వాల్టాక్స్ రోడ్, అటు వెళ్ళి రైట్ కట్ అయితే మొత్తం మీకు సౌగార్పేట అనమాట చెన్నై. సో మొత్తం అక్కడ ఇటువంటి జ్యువెలరీ, ఇమిటేషన్ జ్యువెలరీ మొత్తం హోల్సేల్ ఉంటుంది. మీకు ఎక్కడైనా మీకు ఏ ప్రాంతం దగ్గరో అటు వెళ్ళిపోండి. ఇప్పుడు నెల్లూరు నుంచి ప్లాన్ చేస్తే 4 అవర్స్లో చెన్నై వెళ్ళిపోవచ్చు నెల్లూరు నుంచి. అదే ఇటు అంటే విజయవాడ నుంచి అయితే మాత్రం హైదరాబాద్ ఇటు 3.5 గంటల్లో హైదరాబాద్ చేరుకోవచ్చు. సో మీ ప్రాంతాల నుంచి ఏది దగ్గర ఉందో ఆ ప్రాంతానికి వెళ్ళిపోండి. లేకపోతే మీకు బెంగళూరు దగ్గర అనుకుంటే బెంగళూరు వెళ్ళిపోవచ్చు.
ఎవరు చెప్పని బిజినెస్ ఐడియా ఫ్రెండ్స్. ఇది ఏంటి అంటే బ్లూ లోటస్ టీ అనమాట. అంటే బ్లూ లోటస్ ఫ్లవర్ ఉంటుంది కదా, డ్రైడ్ బ్లూ లోటస్ ఫ్లవర్. ఇది ఎంత అంటే 80 గ్రాములు 699 రూపాయలు. అమెజాన్లో స్క్రీన్ షాట్ పెట్టాను చూడండి. 80 గ్రాములు 700 అంటే మీకు 1 కిలో చూసుకుంటే మీకు సుమారు ఎక్కడికే వెళ్ళిపోతుంది అనమాట. అంటే 10,000 దాకా వెళ్ళిపోతుంది అంతే కదా. సో 800 గ్రాములు చూసుకుంటే 7,000, మీకు 1 కిలో చూసుకుంటే 10,000 దాకా వెళ్ళిపోతుంది. 1 కిలో 10,000 రూపాయలు. ఏది? ఈ ఫ్లవర్, ఈ డ్రైడ్ మీకు బ్లూ లోటస్ ఫ్లవర్ అన్నమాట ఇవి, ఓకేనా. సో ఇది ఏం చేస్తారంటే టీకి అంటే బాటిల్లో ప్యాక్ చేసి మీకు బ్రాండింగ్ చేస్తే FSSAI తీసుకొని ఇది టీ అంటే మీకు ఒక గ్లాసులో ఈ ఏదైతే ఉందో ఈ ఫ్లవర్ వేసుకొని దాంట్లో వాటర్, హాట్ వాటర్ పోస్తారు. ఒక 3 నిమిషాలు ఆగి తాగుతారు. అంటే సేమ్ ఇప్పుడు ఎలా గ్రీన్ టీ తాగుతామో, హెర్బల్ టీ తాగుతామో అలాగనమాట. సో ఇది హెల్త్, దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఎక్కువ, దానికోసమే ఇది అంత ఖరీదు అన్నమాట. కనుక ఇది ఇప్పుడు దాకా ఎవరు చేయలేదు. సరే, ఈ ఫ్లవర్ ఎలా అంటే మనం పెంచొచ్చండి, ఓకేనా. మీకు కానీ కాస్త ప్లేస్ ఉన్నా, లేకపోతే మిద్దె మీద ప్లేస్ ఉన్నా, ఇంటి బ్యాక్ సైడ్ ప్లేస్ ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా మీరు దీన్ని పెంచొచ్చు. ఇవి మనకి దొరుకుతుంది. మీ దగ్గరలో ఉన్న పెద్ద నర్సరీ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళండి, లేకపోతే మీకు వాళ్ళ దగ్గర చెప్తే వాళ్ళు తెప్పిస్తారు, ఓకేనా. ఇది ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించడానికి అవుతుంది, మీరు గూగుల్ చేసినా తెలుస్తుంది. లేకపోతే పెద్ద నర్సరీ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్తే మొక్కలు అమ్ముతుంటారు కదా, పూల మొక్కలు వీళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర ఉంటే సరే, లేకపోతే వాళ్ళు తెప్పిస్తారు. దీనికోసం మీకు ఒక ఇటువంటిది గోదావరి డిస్టిక్స్లో కూడా ఉన్నాయి. అంటే తొట్టె టైపులో కట్టి ఆ తొట్టెలో పెంచుతారనమాట. అలా కూడా వాటర్ లిల్లీస్ మొత్తం కూడా. కనుక అటువంటి నర్సరీ ఎక్కడ ఉన్నాయో చూడండి, కాస్త వెతికితే మీకు కనిపిస్తాయి. యూట్యూబ్లోనూ ఉన్నాయి, గూగుల్లోనూ ఉన్నాయి, ఓకేనా. అటువంటి ప్లాట్స్ అంటే మీకు ఇలా వాటర్ లిల్లీ, రకరకాల వాటర్ లిల్లీస్ తీసుకొని వచ్చి అది సప్లై ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మనం కొని పెంచుకోవచ్చు. అలా పెద్ద మొత్తంలో పెంచి ఈ పువ్వుల్ని డ్రై చేసి మీరు ప్యాక్ చేసి మీరు మార్కెటింగ్ చేయొచ్చు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్.